సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమానికి విచ్చేసిన దర్శి ప్రముఖులకు, ఇక్కడ అధికారులకు, జిఎస్టి డిపార్ట్మెంట్ కు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కు, నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణ అనేది వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటే ఇది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఒక ప్రజానుకూలమైన పన్ను వ్యవస్థగా మనం భావించవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూస్తే ట్యాక్స్ అనేది four tier system, five five percent, twelve percent, eighteen percent, twenty eight percent ఇలా ఫోర్ కాంప్లెక్స్ సిస్టమ్ గా ఉంటూ మళ్ళీ అందులో వచ్చిన దాని నుండి వచ్చే వేరే ప్రోడక్ట్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాక్స్ గా కొద్దిగా కన్ఫ్యూజింగ్ గా ఉండేది, ఎక్కువ భారం పడేది. ఇప్పుడు అవన్నిటిని కూడా సింప్లిఫై చేస్తూ టూ స్లాబ్స్ లో అంటే ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ అని తీసుకురావడం వల్ల ఎంతో మంది పేద మధ్య మధ్య తరగతి కుటుంబాలకు ఇది మంచి మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి ప్రతి కుటుంబానికి గాను నిత్యావసర సరుకుల దగ్గర నుండి పెద్ద వస్తువుల వరకు దాదాపు పదిహేను నుండి ఇరవై వేల రూపాయల వరకు ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడా వాళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ వాళ్ళు వాళ్ళ బిజినెస్ ని కొంచెం విస్తరించుకోవచ్చు. అండ్ మన ముఖ్యంగా మన రాష్ట్రం, మన దేశ ఆర్థిక పరిస్థితి ఎంతో బలోపేతం అవుతుంది. ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణ తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వానికి, అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రజలందరికీ మరింత అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఆఫీసర్స్ ని ఒకసారి అందరికీ మెసేజ్ తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.